పరిశుద్ధుడైన మహాఘనుడైన సర్వాధికారి అయిన సమస్తమును చేయగలిగిన శక్తి కలిగిన ఘనుడైన యేసు ప్రభు నామమున మీకందరికీ శుభములు. ఈ గొప్ప దేవుడు మిమ్మలను మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మను ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఒకవేళ గడిచిన సంవత్సరంలో కావచ్చు, అంతకు ముందర ఒక రెండు మూడు సంవత్సరాల క్రితమో ఎప్పుడైనా ఏదైనా వాక్యం విని ఒకవేళ మీరు ఆశీర్వదించబడి ఉంటే, మీకు మేలు కలిగి ఉంటే, నేను కోరేదల్లా మీరు కొంతమందికి పరిచయం చేయండి. ఒక ఐదు మందికో మీ ఫోన్లోనే వారికి లింక్ పంపించి, నా దగ్గర కొంతమంది ఉంటా ఉన్నారు, వారు అంటారు మా బంధువులకు అందరికీ పంపించేసామండి, మా స్నేహితులకు పంపించేసాం. వారు విన్న తర్వాత వారు అంటా ఉన్నారు, చాలా చక్కగా మన జీవితాలను గురించే వీళ్ళు చెప్తా ఉన్నారు, ఆ వ్యక్తి ఎవరో మన నా జీవితాన్ని గురించే చెప్పారు అని మా సంఘస్థులు కొన్ని సంఘటనలు నాకు చిన్న ఆ టైంలో ఓ గ్రేట్ అని నేను అనుకోను, కానీ ప్రభువా ఈ వాక్యము వారి హృదయాలను హృదయాలతో మాట్లాడింది ప్రభువా అని ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ఉంటాను. మీరు కూడా ఒకవేళ ఆశీర్వదించబడి ఉంటే, మీకు మేలు కలిగి ఉంటే ఒక ఐదు మందికో పది మందికో మీరు తెలియచేయండి. ఈ సందేశము మరి మంగళవారం ఉదయం ఆరున్నరకు వస్తుంది, ఒక పదిహేను నిమిషాలే. సాయంకాలం నేను చూసే సమయానికి దాదాపు ఒక ఎనభై మందో, వంద మందో, నూట ఇరవై మందో, అలా నేను చిన్న నెంబర్లు చెప్తున్నాను, పెద్ద పెద్ద వేలలో నేను చెప్పటం లేదు. దాన్ని తిలకించిన వారు లేదా చూసి విన్నవారిని గురించి చెప్తున్నాను. ప్రతి మా ప్రతి వారం వెంబడి వారము ఆ సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు విని ఆశీర్వదించబడి వారు ఇతరులకు తెలియచేస్తున్నారు కాబట్టి ఈ దినం కూడా ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు ఇతరులకు తెలియచేయాలని నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. చాలాసార్లు హెచ్చరికలు రాయబడి హెచ్చరికలు రాయబడి ఉంటాయి. ఆ హెచ్చరికలు జాగ్రత్తగా మనము పాటిస్తే మనకు మేలు కలుగుతుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఒక ఐదు దినాల క్రితం న్యూస్ పేపర్లో వార్త లేదా టెలివిజన్లో కూడా ఆ వార్త వచ్చింది. స్నేహితులందరూ కలిసి దాదాపు ఐదు మందో ఆరు మందో ఒక జలాశయ జల ఆ నీరు పైనుంచి కొండ మించి పడే స్థలముకు అక్కడికి ఆ ప్రాంతానికి వారు వెళ్ళారంటే చక్కగా వెళ్ళారు, చక్కగా డ్రెస్ చేసుకొని వెళ్ళారు, ఆహారాన్ని వారు వెంట తీసుకున్నారు, వెళ్ళి అక్కడ చక్కగా భోంచేశారు. ఆ యొక్క ఆ యొక్క స్థలంలో, ఆ నీరుండే స్థలంలో కొంచెం సేపు అక్కడ ఆడుకొని తిరిగి వద్దామని యవనస్తులు age between twenty to twenty twenty two years, వారి పేర్లు కూడా లిఖితం చేయబడ్డాయి. వెళ్ళారు, చక్కగా ఆడుకున్నారు, మరి కొంచెం బయటికి వచ్చారు, మరి కొద్ది సమయం ఇంకా కొంచెం దూరం వెళ్దాం నీళ్ళలో అనుకొని, కానీ అక్కడ హెచ్చరిక ఉంటా ఉంది, జాగ్రత్త, ఊబి ఉంటా ఉంది, లోతుగా ఉంటుంది, ఈ ప్రాంతానికి మీరు రావద్దు అని హెచ్చరిక అక్కడ లిఖితము చేయబడినా వారు ఏం చేశారంటే హెచ్చరికలు ఇస్తూ ఉంటారు, కానీ మనం వెళ్దాంలే కదా. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర హెచ్చరిక ఉంటుంది, మీరు రెడ్ లైట్ పడినప్పుడు మీరు ముందుకు వెళ్ళొద్దు. చాలాసార్లు కొన్నిసార్లు వెళ్ళిపోతూ ఉంటారు, దాని ద్వారా నష్టమే నష్టం కలుగుతుంటుంది అన్న విషయాన్ని నేను మరి మీరు ఎక్కువ స్పీడ్గా వెళ్ళొద్దండి, ఈ ఈ దీంట్లోపలనే మీరు వెళ్ళ ఏమైపోతుందిలే అని వెళ్ళిపోతూ ఉంటారు, నష్టం వాటిల్లుతూ ఉంటుంది. ఆ దినము వెళ్ళిన ఆరు మందిలో ముగ్గురు ఆనారు ఆ నీటిలో వారు మునిగిపోయారు. తర్వాత వారి శవములు బయటకు వచ్చాయన్న వార్త. ప్రియ ప్రియ ప్రేక్షకులు, ఏ హెచ్చరికనైనా దాన్ని నువ్వు జాగ్రత్తగా పాటిస్తే ఆ హెచ్చరిక నీకు మేలే కలగజేస్తుంది కానీ నీకు నష్టం కలగచేయదు కదా. ఈ కొన్ని ఎవరైనా సిగరెట్ తాగుతూ ఉంటే హెచ్చరిక ఇంజూరియస్ ఫర్ హెల్త్ అని ఉంటా ఉంది, మీ అనా మీకు అనారోగ్యమే కలగజేస్తుందని దాన్నే మరి అమ్ముతూ ఉంటారు. నేను అది దాని గురించి మాట్లాడటం లేదు, కానీ నీవు హెచ్చరిక ఇవ్వబడిన తరువాత కూడా ఒకవేళ అలాగే నువ్వు ముందుకు వెళ్తూ ఉంటే అది నీకు నష్టం కలుగుతూ ఉంది. సినిమాలో ఇంత గొప్ప కమెడియన్గా ఉంటున్న సుధాకర్ గారు, ఆయన అనేక సినిమాల్లో వారు నటించారు, చాలా ద్రవ్యం సంపాదించారు. కానీ హెచ్చరిక ఉన్న ఒక అలవాటు తనలో రావడమును బట్టి దానికి బానిస అయిపోవడం కాబట్టి అయిపోవడమే కాకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్స్ నీకు కొన్ని గంటలే సమయం ఉంటా ఉంది, ఇదిగో నీ శరీరంలో రక్తం లేదు అని చెప్పారు. చాలామంది ఆయన స్నేహితులు వెళ్ళి హాస్పిటల్లో ఇక ఎలా అయినా చనిపోతానంటున్నారు, వారు వెళ్ళి దర్శించారు. కానీ హెచ్చరికను పాటించలేదు కాబట్టి నష్టం వాటిల్లిందని ఎప్పుడైతే విశ్వాసులకు తెలిసిందో, సంఘానికి తెలిసిందో, సంఘం ప్రభు ఒక్క తరుణం ఇవ్వండి, సుధాకర్ గారికి ఒక్క తరుణం ఇవ్వండి, ఈ అలవాటు నుంచి ఆయన బయటికి పడాలి. బయటకు పడాలంటే మొదట ఆయన జీవితానికి మేలు కలగాలి అని అందరూ ప్రార్థన చేశారు. ఆ తర్వాత కొద్దిగా కొద్దిగా ఆరోగ్యాన్ని కుదుర్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు రెండు వేల పదిలో ఆ సంఘటన జరిగింది. దేవుని మహిమ కొరకు నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము దేవుడు మంచి ఆరోగ్యాన్ని వారికి ఇచ్చారు. పద్నాలుగు సంవత్సరాలు దేవుడు ఆరోగ్యంగా ఉంచారు. కొద్దిగా శరీర బలహీనతలు వారికి ఉన్నాయే కానీ ఎప్పుడు అంటాడు, మీ అందరూ ప్రార్థన చేశారు, ఆ ఆ హెచ్చరిక ఇప్పుడు నేను పాటిస్తూ ఉన్నాను, హెచ్చరిక పాటిస్తూ ఉన్నందుకు నాకు ఆరోగ్యం బాగుందని వారు చెప్తూ ఉంటారు. ప్రియ ప్రేక్షకులు, హెచ్చరికలు పాటించకపోతే నీ జీవితంలో నష్టం కూడా వాటిల్లడానికి అవకాశం ఉంటా ఉంది. నీవు ఏ హెచ్చరిక పాటించలేదో నాకు తెలియదు, కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక పుస్తకం ఉంటా ఉంది. రోమా అనే ప్రాంతంలో ఉంటున్న విశ్వాసులకు ఒక భక్తుడు, పౌలు అనే భక్తుడు వారికి ఉత్తరం రాశాడు. ఎవరికి ఉత్తరాన్ని రాశాడు అంటే పరిశుద్ధంగా ఉండడానికి తీర్మానం చేసుకున్న వారికి ఉత్తరం రాశాడు. ఈ రోమా పత్రిక మరి పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనం, ఎందుకంటే చదవాలి, ఇవి దేవుని వాక్కులు కాబట్టి ఈ విధంగా ఉంటుంది. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసి కొనకుడి. శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకై శరీరము విషయమై హెచ్చరిక అండోయ్. గొప్ప భక్తుని ద్వారా పరిశుద్ధుడైన దేవుడు లిఖితం పెట్టాడు. చాలామంది లోకాన్ని ప్రేమిస్తారు, లోకాశలను ప్రేమిస్తారు, దాని ద్వారా నష్టం వాటిల్లుతుంది అని హెచ్చరిక ఇయ్యమన్నాడు. రోమా సామ్రాజ్యం ఉన్న వాళ్ళకు హెచ్చరిక ఇస్తే వారు ఆ హెచ్చరికను జాగ్రత్తగా పాటిస్తే ఇహలోక సంబంధమైన ఈ యొక్క చెడు అలవాట్లు వారిలోనికి రావు అని. మరి ఒక వ్యక్తి ఉంటా ఉన్నాడు, ఎప్పుడో రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి కనిపించేస్తాడు, వచ్చి బోరున ఏడుస్తాడు. అంత హెచ్చరిక, మీరు చెప్పిన హెచ్చరిక నేను పాటించలేదండోయ్, నాకు నష్టమే కలిగింది, ఇంటికి వెళ్ళలేకపోతా ఉన్నాను, ఎక్కడైనా బయట ఉందామంటే రాత్రి పోలీసు వాళ్ళు వచ్చి వెళ్ళిపోండి అని అంటా ఉన్నారు, లేదా ఎక్కడైనా పోయి హోటల్లో పడుకోవాలంటే ఒక మినిమము నాలుగు వందల రూపాయలు నేను అక్కడ ఇవ్వాల్సి వస్తుంది, వచ్చినదంతా వచ్చిన జీతమంతా ఇదిగో నాకు ఈ అలవాటు హెచ్చరిక పాటించలేదు, దానికి బానిస అయిపోయాను, ఓ ఏడు చేసి లేదు ఇప్పుడంతా వదిలేస్తాను అంటాడు. ఏ రెండు దినాలో మూడు దినాలో వదిలేస్తాడు. హెచ్చరిక పాటించకుండా మరీ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ మధ్య అంటా ఉన్నాడు, ఎక్కడ ఎప్పుడు బతుకుతానో ఏమో తెలియదు, నా శరీరంలో అంతా కురుపులు వచ్చేసాయి, కడుపులో కురుపులు వచ్చేసాయి. ప్రియ ప్రేక్షకులు, నీకు మంచి అలవాటు ఇచ్చాడు దేవుడు, హెచ్చరికలు ఇచ్చాడు, నువ్వు చెయ్యొద్దు, నీ శరీరాన్ని అది నాకు ఆలయము అంటాడు. మీ శరీరము దేవునికి ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అంటాడు. దేవునికి ఆలయంగా ఉంటున్న నీ శరీరాన్ని నీవే ఒకవేళ హెచ్చరిక ఇవ్వబడినా నువ్వు దాన్ని పాటించకపోతే దాని ద్వారా నీకు నష్టము వాటిల్లుతుంది అని దేవుని వాక్యం కూడా సెలవిస్తూ ఉంటుంది. పరిశుద్ధుడైన దేవుడు ఇలా పలికాడు, ఇదిగో ఒక భక్తుని ద్వారా పలికిచ్చాడు. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆఖరి పుస్తకం ప్రకటన అన్న పుస్తకం ఉంటా ఉంది. గడిచిన సంవత్సరం ఆ ప్రవచనాల గురించి అనేక విషయాలు మేము తెలియచేశాం. ఏమని రాయిందంటే ఆ ప్రభువే మాట్లాడిన మాటలు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను త్వరగా వస్తాను. ఆ విషయాల్లోకి వెళ్తే టైం కూడా చాలా అయిపోతుంది. మానవుని రక్షించడానికి రెండు వేల సంవత్సరాల క్రితం లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. హెచ్చరిక ఇచ్చాడు ఆనాడు మానవునికి, ఇదిగో నువ్వు ఇలా చేస్తే నువ్వు నష్టపోతావు, ఆ పండు తింటే నష్టపోతావు, చచ్చిపోతావు అంటే కూడా వినలేదు, తిని నష్టపోయాడు. దేవుడు పిలుస్తాడు మానవుని, ఆదిమ మానవు ఎక్కడున్నావు అంటే నేను దాగుకున్నాను. ఎందుకు? నీ హెచ్చరిక నేను ప్రియ ప్రేక్షకులు, నీకు ఇవ్వబడిన హెచ్చరిక నువ్వు పాటిస్తుంటే అది నీకు మేలు కలుగుతుంది. హెచ్చరిక పాటించకపోతే అది నీకు నష్టమే వాటిల్లుతుందని కూడా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఇదే పరిశుద్ధ గ్రంథంలో మరి ఒక మాట ఉంటా ఉంది. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ. యాక్చువల్గా ఆ ప్రభు ఈ లోకానికి వచ్చి ప్రాణత్యాగం చేసి రక్తం కార్చి, తన రక్తం కార్చి మానవుని కొన్నాడు, కన్నాడు. ఆయన అంటా ఉన్నాడు, ఒక దినం నేను వచ్చేస్తాను, నేను ఆరోహణమై వెళ్తూ అంటా ఉన్నాడు, నేను వస్తాను, తప్పక వస్తాను, ఇదిగో త్వరగా వస్తాను. నేను వచ్చినప్పుడు ఎవరైతే నా హెచ్చరికలు పాటిస్తారో వారందరినీ నేను నా వెంట తీసుకొని, ఎంత గొప్ప దేవుడు! ఎవరైతే నా హెచ్చరికలు పాటిస్తారో వారందరినీ నా వెంట తీసుకొని వస్తాను, మీరు నా స్థలంలో, నేనుండే స్థలంలో మీరు కూడా ఉంటారని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. ఇదిన మీ వాక్యం మీ మధ్యకు తీసుకొని రావడానికి దేవుడిచ్చిన హెచ్చరికలు పాటించకుండా జీవితంలో జీవితాన్ని నష్టం చేసుకుంటా ఉన్నాము. మే సీయోను సంఘం ఉండే స్థలంలో అంత చుట్టూ ఈ ఫిలిం ఇండ ఫిలిం స్టూడియోస్ ఉంటా ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, భారతదేశం నుంచి, ప్రపంచ దేశాల నుంచి కూడా వస్తుంటారు. ఇక్కడికి వచ్చి ఆ సినిమాలో ఏదో డబ్బు ఖర్చు పెట్టి దాంట్లోకి రావడం జరుగుతూ ఉంది. డబ్బు సంపాదించేస్తారు. డబ్బు వచ్చేటప్పటికి హెచ్చరిక ఇవ్వబడిన ఆ యొక్క అలవాట్లకు బానిసలు అయిపోతూ ఉన్నారు.
చాలామంది నష్టపోతున్నారు, ప్రాణాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. దాదాపు ఒక పది సంవత్సరాలకు జరిగిన సంఘటన. మా మందిరం దగ్గర ఉండే ఒక వ్యక్తి మా సంఘస్థులు చెప్పారు, అయ్యా రెండు గంటల్లో ఆయన చనిపోతాడయ్యా, ఆయన కొరకు ప్రార్థన చేయండి. ఓ చనిపోయిన కొరకు ఏం ప్రార్థన, రండి మీరు వచ్చి ఆయనకు చెప్పండి, సువార్త చెప్పండి, హెచ్చరిక ఇయ్యండి అంటే వెళ్ళండి ఆయనకు. అక్కడికి వెళ్తే ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, హెచ్చరిక ఇచ్చాను. ఇప్పుడైనా నువ్వు ఆ ప్రభువు నందు విశ్వాసం ఉంచితే క్షమాపణ కోరితే ఆయన నిన్ను క్షమిస్తాడని. ఒక త్రీ డేస్ అయిన తర్వాత ఫోన్ చేసి, ఆ దినం మీరు చెప్పిన హెచ్చరికలు నేను పాటిస్తూ ఉన్నాను, కానీ నాలో చెడిపోయినది మరి ఏం సంగతో తెలియదని. ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత ఆయన నాకు ఫోన్ చేయలేదు, కానీ ఇతరులను అడిగినప్పుడు ఆయన ఒక పెద్ద ప్రొడ్యూసర్ అండి, ఫిలిం ప్రొడ్యూసరు, కానీ చెడు అలవాట్లు, హెచ్చరిక వినలేదు, చెడు అలవాట్లకు వెళ్ళిపోయాడు. భయంకరమైన వ్యాధి ఆయనకు వచ్చింది. కానీ ఆయన ఎప్పుడు చెప్పేవాడు, ఒక ఆయన వచ్చాడు, హెచ్చరిక ఇచ్చాడు, పాటించాను, నా జీవితం మార్చుకున్నానని. ప్రియ ప్రేక్షకులు, నీకు ఏమి హెచ్చరిక ఇవ్వబడిందో నాకు తెలియదు. ఆనాడు ఆ రోమా సంఘానికి ఆ పాస్టర్ అయిన పౌలు హెచ్చరిక ఇచ్చాడు, ఇదిగో శరీరేషలను నెరవేర్చుకొనుటకు శరీరం విషయమై ఆలోచన చేసుకొనకుడి. ఈ మట్టి శరీరం మలినమైపోతుంది, ఒక దినం ఈ మట్టి శరీరము సమాధిలోనికి వెళ్తుంది, కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుందంట. నమ్మకముందా? విశ్వాసముందా? నీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుందని. ఈ మట్టి శరీరాన్ని మట్టిలో విడిచిపెట్టేస్తారు, సమాధి చేసేస్తారు. ఓ దినం మా ప్రభు అంటున్నాడు, నేను వస్తాను, త్వరగా వస్తాను, వాని వాని క్రియలను బట్టి ఫలితం ఇస్తానంటా ఉన్నాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు, ఈ దినం వస్తాడా, రేపు వస్తాడా, మరునాడు వస్తాడో తెలియదు. కానీ ఆ హెచ్చరికను పాటించి శరీర క్రియలు ఏవి నీలో జరుగుతున్నాయో నాకు తెలియదు. ఒకవేళ ఏదైనా శరీర సంబంధమైన అక్రమ సంబంధాలు పెంచుకున్నావేమో, వివాహం చేసుకోకుండానే ఒకవేళ జీవిస్తూ ఉన్నావేమో, లేదా బానిస అయిపోయామో, హెచ్చరిక ఉండి కూడా ఈ తాగుడుకో సిగరెట్కో దేనికో బా నాకు తెలియదు, కానీ నా ప్రభువు చెప్పమంటున్నాడు, నువ్వు ఎక్కడి నుంచి వింటున్నావో నాకు తెలియదు, నీకే చెప్పమంటా ఉన్నాడు. హెచ్చరిక పాటించి ఈ లోక సంబంధమైన అలవాట్లను నువ్వు వదిలేసుకొని పరిశుద్ధుడైన దేవుని నీ హృదయంలో కలిగి, అయ్యా నీ హెచ్చరికలు పాటించకుండా చెడిపోయాను, కానీ నీ హెచ్చరికలు పాటిస్తే పరలోకంలో ఉంటానంట, నువ్వు ఒక దినం వస్తావంట, నన్ను తీసుకొని వెళ్తావంట, నువ్వు నాకు కావాలి అయ్యా అని ఒకవేళ నువ్వు ఉండే స్థలంలోనే నన్ను క్షమించు, నా హృదయములోనికి రా అంటే హెచ్చరిక ఇచ్చిన మహాగణుడైన దేవుడు నీ హృదయములోనికి వస్తాడు, నీ జీవితాన్ని మార్చేస్తాడు. ఒక దినము చనిపోయినా నువ్వు తిరిగి లేస్తావు, పరమందు పరిశుద్ధుడైన దేవునితో ఉంటావు. అలా ఉండాలని ఆశ కలిగి ఉన్నావా? రండి, నాతో కూడా కలిసి ప్రార్థన చేయండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక స్తుతి వందనాలు.
ఈ దినం హెచ్చరిక ఇచ్చావు నాయన. రెండు వేల సంవత్సరాల క్రితం భక్తుని ద్వారా హెచ్చరిక ఇచ్చావు. ఈ దినము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి ఇరవై ఒకటో తారీఖు మాకు హెచ్చరిక ఇస్తున్నారు. జాగ్రత్తగా, జాగ్రత్త, నేను వస్తాను. వచ్చే సమయానికి ఒకవేళ మీరు నేనిచ్చిన హెచ్చరికల ప్రకారం జీవించకుండా ఉంటే మీరు విడిచిపెట్టబడతాడు, నరకానికి పాత్రులవుతారు. కానీ ఈ దినం నువ్వు సజీవ లెక్కలో ఉన్నావు, నీరు పాటిస్తే పరలోకంలో ఉంటారని సెలవిచ్చిన దేవా, ఎందరైతే ఈ ప్రేక్షకులు విశ్వాసులు ఎవరైతే వాక్యం విని, అవును నేను దేవుని హెచ్చరిక పాటించలేదు, నాకు నష్టం కలిగింది, ఇదిగో నా జీవితం పాడైపోయింది, మోసపోయాను, ఈ దినం ఆ దేవుని హెచ్చరిక పాటించాలని హెచ్చరిక ఇస్తున్న దేవుని నా హృదయంలోకి ఆహ్వానిస్తున్నానంటే, ఒకవేళ చేస్తూ ఉంటే అటువంటి ప్రార్థన ప్రభు తప్పకుండా మీ యొక్క మొరవి ఆలకించి ఆయన మిమ్ములను దీవించునుగాక. ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశించి దీవించునుగాక. ఏవైనా ప్రార్థన అవసరం ఉంటే మాకు తెలియచేయండి. ఆ ఫోన్ నంబర్కి ఫోన్ చేయండి, మేము మీకు తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం.
మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా. నీ పాద.